Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి 2020కి సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. డిఎస్సి నోటిఫికేషన్ అనేది మనకు మ్యాక్సిమం ఈ జనవరి నెలలోనే రిలీజ్ అయితే అవుతుంది. అందులో ఎటువంటి సందేహం అయితే అక్కర్లేదు. అబ్బాయిలందరూ కూడా హ్యాపీగా తమ యొక్క ప్రిపరేషన్ కొనసాగించవచ్చు. అయితే డిఎస్సి కంటే ముందుగానే టెట్ నోటిఫికేషన్ అయితే ఉంటుంది, ఇది పక్కా. ఓకే, అది మీకు తెలిసిన విషయం, చాలాసార్లు కూడా చెప్పాను. డిసెంబర్ నెలలో ఉంటుందని చెప్పి కూడా మీకు గతంలో చెప్పడం జరిగింది. ఆ వార్తని నిజం చేస్తూ ఈనాడు వారు కూడా ఒక మంచి ఆర్టికల్ని అయితే వేశారు. ఉపాధ్యాయ వృత్తిని ఎవరైతే ప్రేమిస్తారో, గౌరవిస్తారో వారందరికీ కూడా ఇది చాలా మంచి వార్త. 2018 డిఎస్సిలో మీరంతా సఫర్ అయితే అయ్యారో నాకు ఆ విషయం తెలుసు. బట్ అంటే సచివాలయం ఉద్యోగులు తీసిన తర్వాత వాటిలో మీరు సక్సెస్ అయితే అయ్యారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. బట్ అంటే మన యొక్క అంతిమ లక్ష్యం అదైతే కాదు. ఎందుకంటే మనం టీచింగ్ ఫీల్డ్ని ఎంతో ప్రేమించాం, గౌరవించాం కూడా. సో అందువల్ల ఏంటంటే ఈ టీచింగ్ని కూడా మనం తప్పకుండా సక్సెస్ అయితే అవ్వాలి. మన యొక్క ఛానల్ తరపు నుంచి మీరు తప్పకుండా విజేతలు అయితే అవ్వాలని చెప్పి నేను ఆశిస్తున్నా. ఈ యొక్క టెట్ నోటిఫికేషన్ అనేది మనకు వారంలోనే రాబోతుంది. అంతేకాకుండా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఈ యొక్క నెలాఖరు వరకు కూడా స్వీకరిస్తారు. ఎగ్జామ్ కూడా మనకు జనవరి నాటికల్లా ఉంటుంది అని చెప్పి అంటున్నారు. ఒకవేళ జనవరిలో కాకపోయినా సరే ఫిబ్రవరిలో మ్యాక్సిమం ఉంటుంది. ఇలా టెట్ కంప్లీట్ అయితే అవుతుంది. అయితే డిఎస్సి సంబంధించి ఖాళీలు అనేవి మనకు జనవరిలో నోటిఫికేషన్ ద్వారా లేదంటే క్యాలెండర్ ద్వారా మనకు ప్రకటిస్తారు. మనం భావిస్తున్నట్లుగా 20,000 వేకెన్సీ అని చెప్పి భావిస్తున్నాం. మరి ఆ యొక్క వేకెన్సీ కనుక మనకు వారు ఇచ్చినట్లయితే ఇది చాలా మెగా నోటిఫికేషన్ అయితే అవుతుంది. సో తప్పకుండా మనం క్రాక్ అనేది చేయాలి ఈ యొక్క నోటిఫికేషన్ని. ఓకే, సో మీరు చాలా రోజుల నుంచి ప్రిపరేషన్ అయితే అవుతున్నారు, అదే ప్రిపరేషన్ కొనసాగించండి. సిలబస్ గురించి ఆలోచించొద్దు, ఎందుకంటే 2018 డిఎస్సి సిలబస్ అనేది మనకు చాలా లెంత్. సో ఆ యొక్క సిలబస్సే ఉంటుంది మ్యాక్సిమం కూడా. అందువల్ల కొత్త కొత్త అంశాలను అయితే జడ్జ్ చేసేందుకు అవకాశాలు అయితే లేవని నేను భావిస్తున్నా. టెట్కి సంబంధించి మీరందరూ ప్రిపరేషన్ అయితే అవ్వాలి. తప్పకుండా అందరికీ కూడా తెలియచేయండి. ఈ టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. అందువల్ల ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే. మీరు ఒకసారి 2018 మెరిట్ లిస్ట్ చూసినట్లయితే 0.5తో కానీ లేదంటే ఈక్వల్ స్కోర్ వచ్చినా సరే ఎన్ని వందల ర్యాంక్స్ అనేవి ఇంపార్టెంట్ అంటే ఆ యొక్క నంబరింగ్ అనేది చూసినట్లయితే ఒకే మార్క్తో ఒక 50 నుంచి 60 మంది వరకు కూడా ఉంటూ ఉంటారన్నమాట. అందువల్ల ప్రతి పాయింట్ కూడా మనకు ర్యాంకింగ్ని ప్రభావితం చేస్తూ ఉంది. ఓకే, బాగా ప్రిపరేషన్ అయితే అవుదాం, సక్సెస్ అయితే అవుదాం. ఓకే, శుభోదయం.